రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే. ఇది రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే. ఇది.